వైసీపీ హయాంలో జరిగినటువంటి దేశంలోనే అతి పెద్దదిగా చెబుతున్నటువంటి లిక్కర్ స్కాములో కర్త కర్మ క్రియగా ఆ ఇప్పుడు ఉన్నటువంటి రాజు కసిరెడ్డికి సుప్రీంకోర్టులో అయితే అతిపెద్ద ఎదురు దెబ్బ తగిలింది. ఒక రకంగా ఇది వైసీపీ పార్టీకి తగిలిన ఎదురు దెబ్బగా చెప్పొచ్చు. ఎందుకంటే పాపం raj kasireddy బయటికి రావాలని ఎక్కువగా ఆశపడుతున్నది ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కోనే. ఎందుకంటే raj kasireddy లోపలుంటే వాళ్ళందరికీ భయం, ఎక్కడ జరిగినవన్నీ కూడా బయట పెడతాడో, విచారణలో ఎక్కడ మొత్తం కూపీ లాగితే తీగలాగితే డొంక కదులుద్ది అనే భయం వాళ్ళలో ఉంది. కాబట్టి raj kasireddy జైల్లో ఉంటే వాళ్ళకి ఇబ్బంది అని వాళ్ళు బయటికి రావాలని కోరుకుంటున్నారు. కానీ దాదాపుగా పది నెలల నుంచి raj kasireddy జైల్లోనే ఉంటున్నాడు. అయితే raj kasireddy మీద నిన్న సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. దాదాపుగా ఏడు వందల యాభై కోట్లకు పైగా ఆ స్కామ్ చేసిన వ్యక్తి పది నెలలు మాత్రమే జైల్లో ఉంటే సరిపోతుందా? దానికి అదే శిక్ష అని మీరు భావిస్తున్నారా? ఎట్టి పరిస్థితుల్లో రాజ్ కసిరెడ్డికి బెయిల్ ఇచ్చే పరిస్థితే లేదు. ఆయన ఆయన ఖాతాలోకి సొమ్ము వెళ్ళినట్లు కనిపించకపోయినా ఈ స్కామ్లో ఆయన పాత్ర అనేది స్పష్టంగా కనపడుతుంది. సో స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. సో అంటే డబ్బే పరమావధిగా నెలకు యాభై నుంచి అరవై కోట్ల రూపాయలు అక్రమ పద్ధతిలో వసూలు చేశారు అని నివేదికలో స్పష్టంగా ఉంది. కాబట్టి రాజు కసిరెడ్డికి బెయిల్ ఇవ్వలేము, హైకోర్టు తీర్పులో మేము జోక్యం చేసుకోలేమని చెప్పి నిన్న సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టింది. విషయం ఏంటంటే ఇదే కేసులో కొంతమంది నిందితులకు ఇటీవల బెయిల్ వచ్చింది. దాంతో raj kasireddy ఏం చేశాడంటే వాళ్లను సాకుగా చూపి ఇదే కేసులో ఇతర నిందితులకు బెయిల్ వచ్చింది, కానీ హైకోర్టు మాత్రం నాకు బెయిల్ ఇవ్వకుండా బెయిల్ నిరాకరించింది, మా వాదనలు హైకోర్టు వినలేదు, కాబట్టి మీరు వాదనలు విని నాకు బెయిల్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు ఏం చేసింది, హైకోర్టు వాదనను సమర్థిస్తూనే ఇప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి వ్యాఖ్యలు అయితే చేయటం జరిగింది. సో మీరు చేసిన అవినీతికి పది నెలలు జైలు శిక్ష సరిపోతుంది అని మీరు అనుకుంటున్నారా అని చెప్పి ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేయటంతో ఇప్పుడు వైసీపీ నేతల వెన్నులో వణుకు మొదలైంది. అంటే హైకోర్టు ఒక అంచనాకు వచ్చింది, అంటే సుప్రీంకోర్టు కూడా ఒక అంచనాకు వచ్చింది. హైకోర్టు ఎందుకు బెయిల్ ఇవ్వలేదంటే అందుకే ఇవ్వాల. సో సుప్రీంకోర్టు కూడా ఇప్పుడు ఒక మాట అన్నది, ఆ మాటతో వైసీపీ నేతల వన్నులో వణుకు మొదలైంది. ఎందుకంటే స్కామ్ జరిగిందని సుప్రీంకోర్టు భావిస్తుంది. ఏదైతే సిట్టు తమ ముందు పెట్టిన ఆధారాలు ఉన్నాయో ఆ ఆధారాలతో సుప్రీంకోర్టు ఏకీభవిస్తుంది. కాబట్టే నిధులు మీ ఖాతాలో కనపడకపోవచ్చు, కానీ ఆ స్కామ్లో మీ పాత్ర స్పష్టంగా కనపడుతుందనే ఒక కీలక వ్యాఖ్య చేయటం జరిగింది. ఎప్పుడైతే కోర్టులో ఈ వ్యాఖ్యలు చేశారో వైసీపీ తరపు లాయర్ నాగముత్తు, ఆయన సౌండ్ లేదు, ఆయనకు మబ్బులిడిపోయినాయి దెబ్బకి. మామూలుగా వాళ్ళు ఏమనుకున్నారంటే ఇతర నిందితులకు బెయిల్ ఇచ్చినప్పుడు నాకెందుకు బెయిల్ ఇవ్వరు అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. కానీ నిన్న సుప్రీంకోర్టు ఇంకో మాట కూడా ఏం చెప్పిందో తెలుసా, మరి వాళ్ళకి బెయిల్ ఇచ్చారు మాకెందుకు ఇవ్వట్లేదని చెప్పి ఆ మనోడు raj kasireddy తరపున న్యాయవాది అడిగితే, ఆ లాయర్ అడిగితే సుప్రీంకోర్టు ఇంకో మాట చెప్పింది. ఏమనంటే, మీరు ఓ పని చేయండి, కావాలంటే వాళ్ళ బెయిల్ రద్దు చేయమని చెప్పి పిటిషన్ వేసుకోండి, కావాలంటే వాళ్ళ బెయిల్ రద్దు చేస్తాం, కానీ రాజు కసిరెడ్డికి మాత్రం బెయిల్ ఇవ్వం. అంటే సుప్రీంకోర్టు ఎంత స్ట్రాంగ్ అయినటువంటి వార్నింగ్ ఇచ్చిందో చూడండి. మీరు బెయిల్ మీద బయటికి వెళ్ళారు అంటున్నారు కదా, వాళ్ళను కూడా లోపల పెట్టమనంటే కావాలంటే పెడతాం, అంతే తప్ప రాజు కసిరెడ్డిని మాత్రం బయటికి వదలం. ఇతర నిందితులతో రాజు కసిరెడ్డిని పోల్చలేం. raj kasireddy పాత్ర చాలా స్పష్టంగా ఉంది కాబట్టి ఇతర నిందితులు raj kasireddy ఒక్కటే కాదు, మీకు కావాలంటే వాళ్ళ బెయిల్ రద్దు చేస్తాం తప్ప రాజు కసిరెడ్డికి మాత్రం బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి నిన్న సుప్రీంకోర్టు కుండ బద్దలు కొడితే వాళ్ళకి దెబ్బకు మబ్బులు ఇడిపోయినాయి అందరికీ, వైసీపీ వాళ్ళకి. సుప్రీంకోర్టు ఏంట్రా బాబు ఇంత స్ట్రాంగ్గా మాట్లాడింది, ఇలాంటి వ్యాఖ్యలు చేసింది ఏంటని చెప్పి దెబ్బకి వాళ్ళకి మబ్బులు ఇడిపోయినటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించినటువంటి వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. జైలులో ఉన్నది పది నెలలేగా ఏడు వందల ముప్పై రెండు కోట్లకు ఆ శిక్ష సరిపోతుంది అనుకుంటున్నారా? ఆ డబ్బు మీ ఖాతాలో కనిపించకపోవచ్చు, కుంభకోణంలో మీ పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది, మీదే కీలక పాత్ర అని దర్యాప్తు నివేదికలో ఉంది, మీ నియంత్రణలోనే నిధులు మళ్లించిన షెల్ కంపెనీలు ఉన్నాయి, మీరు ప్రధాని ప్రధాన కుట్రదారుడు, ఇతరులతో మిమ్మల్ని పోల్చలేం, మిగిలిన వారికి బెయిల్ ఇచ్చామని మీకు ఇవ్వలేం. మద్యం కుంభకోణం కేసులో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు, రాజు కసిరెడ్డికి బెయిల్ ఇచ్చేందుకు నిరాకరణ, తదుపరి విచారణ ఎల్లుండికి వాయిదా. ఈ ఎల్లుండికి వాయిదా అనేది అడగటం కోసం పాపం వాళ్ళ తరపు లాయర్ విశ్వ ప్రయత్నం చేశారు. కోర్టు నేను ఏమందంటే లేదు లేదు మా వాదనలన్నీ వినిపించాలి, హైకోర్టులో వినలేదు అంటే, నిన్న సుప్రీంకోర్టు ఏమందంటే సరే మేము వెయిట్ చేస్తాము, మీ వాదనలు వినిపించండి అంది. నిన్న వాళ్ళ లాయర్ ప్రిపేర్ అవ్వాల అంటే వాస్తవానికి అంతా ఉత్తిదే సొల్లు, కోర్టు వాయిదా అడగటం కోసం డ్రామాలు అయ్యి. మీరు వినిపించండి వాదన అంటే మరి నువ్వు హైకోర్టులో ఏదైతే వాదన వినిపించాలి అనుకున్నావో ఆ వాదన సుప్రీంకోర్టులో అయినా వినిపించవచ్చు కదా. నువ్వు అన్నదేంటి, హైకోర్టులో మా వాదన వినలా, మా వాదన హైకోర్టు వినలేదు అన్నావు, నువ్వు దేనికో ప్రిపేర్ అయ్యి ఉంటావు కదా, ఆ వాదన ఏదో సుప్రీంకోర్టులో వినిపించవచ్చు కదా, ఎందుకు వినిపించలా? సో అదంతా డ్రామా. సరే ఇంకా డెప్త్కి వెళ్తే చూడండి, ఇందులో ఉంది. మద్యం కుంభకోణం కేసులో సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజు కసిరెడ్డికి బెయిల్ ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించిన విషయం తెలిసిందే. దాన్ని సవాల్ చేస్తూ raj kasireddy వేసిన పిటిషన్ సోమవారం చీఫ్ జస్టిస్ సూర్యకాంత్, అలాగే జస్టిస్ జోయ్ మాల్యా, అలాగే బాగ్చి, అలాగే జస్టిస్ అంజారియాలతో కూడినటువంటి ధర్మాసనం అయితే విచారణకు వచ్చింది. సో raj kasireddy తరపునటువంటి సీనియర్ న్యాయవాది నాగముత్తు వాదనలు వినిపిస్తూ raj kasireddy పది నెలలుగా జైల్లోనే ఉన్నారని బెయిల్ మంజూరు చేయాలని కోరారు. ఇదే క్రమంలో A six, A thirty four నిందితులకు ఇప్పటికే బెయిల్ లభించిందన్నారు. ఒక వ్యక్తి నేరం చేసినట్టు రుజువు కాకుండానే పది నెలలు జైల్లో ఉంచడం అనేది ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందన్నారు. సెవెన్ ఏ సెవెన్ అంటే ఈ కేసులో ఏ సెవెన్కు బంధువు అనే ఒక్క కారణంతో ఈ కేసును నిరా అంటే బెయిల్ నిరాకరించడం సరికాదని చెప్పిన సందర్భంలో ధర్మాసనం స్పందించి ఏమందంటే, వారికి బెయిల్ లభించిందని మీకు ఇవ్వలేం, కావాలంటే వారికి ఇచ్చిన బెయిల్ రద్దు చేయమని మీరు కోరవచ్చు. అంటే ఒక ఒకే చిన్న పాయింట్ చెప్పింది. వాళ్ళకి ఎవరికో ఇచ్చారు ఇచ్చారు అంటున్నారు కదా, వాళ్ళకి ఇచ్చామని మీకు ఇవ్వలేం, లేదు మీకు బాధగా ఉంటే వాళ్ళ బెయిల్ కూడా రద్దు చేయమని పిటిషన్ వేయండి, రద్దు చేస్తాం, మొత్తం అందరూ కలిసి వెళ్ళి బొక్కలో కూర్చోండి, అంతే తప్ప వాళ్ళకి ఇచ్చాం కదా అని raj kasireddyకి ఇవ్వలేం, ఇదే విషయం చెప్పింది. కానీ మీ కేసు భిన్నమైందని స్పష్టం చేసింది. నాగముత్తు వాదనలపై ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఏడు వందల ముప్పై రెండు కోట్లు చిన్న మొత్తమా అని ప్రశ్నించింది. పది నెలలే కదా జైల్లో ఉన్నది, ఏడు వందల ముప్పై రెండు కోట్ల కుంభకోణంలో పది నెలలు జైల్లో ఉంటే సరిపోతుందని మీరు భావిస్తున్నారా? అంటే మీరు లాయరే కదా, వాదిస్తున్నారు కదా, నిజంగా ఏడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందనుకోండి, ఎన్నేళ్ళు శిక్ష పడద్ది? నిరూ నిరూపిస్తే ఎన్నేళ్ళు పడద్ది? మరి మీరు పది నెలలకే పది నెలలు పది నెలలు అని ఎందుకు అనుకుంటున్నారు? అంతకంటే ఆ రెండు ఏడు వందల ముప్పై రెండు కోట్లకి పది నెలల్లో సరిపోదు కదా. అదే మాట నిన్న కోర్టు కూడా చెప్పింది. మద్యం కుంభకోణం జరిగిందని చెప్తున్న సమయంలో మీరు అధికారంలో ఉన్న వ్యక్తి, మీపై వచ్చిన ఆరోపణలకు మీరు చాలా కాలం పాటు నిర్వహించిన పదవికి ప్రత్యక్ష సంబంధం ఉంది. మీరు సామాన్యమైన వ్యక్తి కాదు. మీరు భారీ మొత్తంలో లంచాలు తీసుకున్నట్లు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని దర్యాప్తులో తేలింది. ఆ డబ్బు మీ ఖాతాలో లేదా తెలిసి అంటే తెలిసిన వనరుల్లో కనిపించకపోవచ్చు, కానీ కుంభకోణంలో మీ పాత్ర స్పష్టంగా ఉంది. ఈ వ్యవహారంలో మీరు ప్రధాన కుట్రదారుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మిమ్మల్ని ఇతర నిందితులతో పోల్చలేం. నిందితు నిధులు మళ్లించినట్లుగా చెబుతున్నటువంటి షెల్ కంపెనీ మీ ప్రత్యక్ష నియంత్రణలోనే ఉంది కాబట్టి మీరు నిందితుల కంటే భిన్నమైన స్థితిలో ఉన్నారు. మద్యం పాలసీని ప్రభావితం చేయడంలోనూ కొన్ని బ్రాండ్లకు లబ్ధి చేకూర్చడంలోనూ మీ ప్రమేయం స్పష్టంగా కనిపిస్తుందని పేర్కొంది. ప్రభుత్వం తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కూడా ఆ వాదనలు వినిపిస్తూ ఆ నిజంగానే ఆ మనోడు బయటకు వస్తే ఇబ్బంది అవుతుంది, అత్యంత ప్రభావితమైన వ్యక్తి అని, కాబట్టి సాక్ష్యాధారాలు తారుమారు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో రాజు కసిరెడ్డికి బెయిల్ ఇవ్వద్దని చెప్పి వీళ్ళ తరపునైతే ఆ వాదనలు వినిపించారు. సో దీంతో వేరే నిందితులతో సమానంగా రాజు కసిరెడ్డిని చూడలేమని, కావున బెయిల్ పిటిషన్ డిస్మిస్ చేస్తామని ధర్మాసనం పేర్కొంది. సో హైకోర్టులో తమ వాదనలు వినలేదని, సుప్రీంకోర్టులో తమ వాదనలు పూర్తిగా వినాలని ముత్తు అభ్యర్థించగా ఆ వాదనలేంటో ఇప్పుడే వినిపించమని సీజే అన్నారంటే, చీఫ్ జస్టిస్ ఏమన్నారంటే ఆయన ధర్మాసనానికే వెళ్ళింది సార్, ఆ వాదన లేదు ఇప్పుడే వినిపించేయండి, ఇక్కడే క్లోజ్ చేసేస్తాం దీన్ని అన్నారు ఆయన. అప్పుడు ఏమన్నారో చూడండి. శుక్రవారానికి వాయిదా వేయాలని, ఆ రోజు సమగ్రంగా వాదనలు వినిపిస్తామని నాగముత్తు తెలిపితే దీంతో అన్ని వాస్తవాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతే హైకోర్టు బెయిల్ కొట్టేసిందని మేము భావిస్తున్నట్టుగా చెబితే తమకు సమగ్రమైన వాదనలు వినిపించేందుకు ఒక్క అవకాశం ఇవ్వాలని రెండు మూడు సార్లు అభ్యర్థించడంతో దీన్ని రెండు రోజులైతే వాయిదా వేయడం జరిగింది. అంటే హైకోర్టు సుప్రీంకోర్టుకు ఒక అంచనా ఉంది, హైకోర్టు అన్ని పరిశీలించే రాజ్ కసిరెడ్డికి బెయిల్ ఇవ్వాల. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన వ్యాఖ్యలే హైకోర్టు కూడా చెప్పుద్ది. ఇతర నిందితుల్లా కాదు, మనోడు ప్రధాన పాత్రధారి సూత్రధారి మనోడే. అలాగే ఏదైతే షెల్ కంపెనీలు ఉన్నాయో మనోడి చేతిలోనే ఉన్నాయి. పాలసీల మార్పులో కూడా మనోడి పాత్ర గురించి స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్లు మనోడు వసూలు చేసినట్లుగా కూడా సిట్ ఆధారాలు సేకరించింది. సో ఇన్ని ఉన్న నేపథ్యంలో రాజు కసిరెడ్డిని ఇతరులతో పోల్చి వదలలేము. మిగతా వాళ్ళు రాజు కసిరెడ్డికి సహకరించిన వాళ్ళు, కానీ raj kasireddy మొత్తం కింగ్ పిన్గా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి రాజు కసిరెడ్డిని వదలలేమని చెప్పి నిన్న సుప్రీంకోర్టు తేల్చి చెప్పడంతో ఇది ఆ వైసీపీ వెన్నులో వణుకుగా మారింది. raj kasireddy లోపలే ఉంటే ఎటువంటి పరిణామాలు ఉంటాయో అనే భయం వాళ్ళలో ఉంది. నిన్న హైకోర్టు సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత సుప్రీంకోర్టు స్పష్టంగా మద్యం కుంభకోణం జరిగిందని భావిస్తున్నట్టుగా ఇప్పుడు వైసీపీ నేతల వెన్నులో వణుకు మొదలైంది. ఒకవేళ నిజంగా ఈ కేసు తుది దశకు వచ్చేసరికి రాజ్ కసిరెడ్డితో పాటు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, లేదా ఆ ఇతర వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అంటే ఎంపీ మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా మొత్తంగా నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో ఆ వైసీపీ వెన్నులో వణుకైతే పుట్టిందనేది మాత్రం వాస్తవం.